అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు డెబ్బై ఒకటవ భాగం. జరిగిన కదా, తను అనుకున్న దానికంటే నైనా నిజస్వరూపం చాలా డేంజరస్గా ఉందని గ్రహించిన జై. ఇక మీదట ఇంట్లో అజయ్ రాధికల పెళ్లి సందడి మొదలైంది. జై ఇంట్లోనే ఉంటూ ఇటు పెళ్లి పనులు అటు ఆఫీస్ వర్క్ కూడా మేనేజ్ చేస్తున్నాడు. పెళ్లి ఇంట్లోనే చేయాలని అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. నేత్రైతే ఒక్క క్షణం కూడా కుదురుగా కూర్చోవడం లేదు. ఆ పని ఈ పని అని తెగ తిరుగుతుంది. జై చాలాసేపటి నుంచి తనకి చెప్పి చెప్పి విసిగిపోయి ఇక మాట వినదని అర్థమై తన దగ్గరకు వచ్చి రెండు చేతులతో ఎత్తుకొని బెడ్రూంలోకి తీసుకెళ్ళిపోయాడు. అదే సమయంలో ఫైల్స్ మీద జై సంతకం కోసం వచ్చిన నైనాకి ఆ దృశ్యం కంటపడింది. జై అలా నేత్రని ఎత్తుకు తీసుకువెళ్లడంతో కోపంగా వాళ్లవైపే చూస్తూ ఉండిపోయింది. అజయ్ తన్ని చూసి పలకరించేసరికి నార్మల్ అయి మొహానికి నవ్వు పులుముకొని దగ్గరకు వెళ్ళింది. ఏంటి ఇలా వచ్చావు? అది జై సార్ సంతకం పెట్టాల్సిన ఫైల్స్ ఉన్నాయి సార్, అవి తీసుకుని వచ్చాను. డ్రైవర్తో పంపించమని చెప్పాను కదా, దానికి నువ్వు రావడం దేనికి? అంటే ఇంపార్టెంట్ ఫైల్స్ కదా అని. సరే అక్కడ పెట్టెళ్ళు, వాడితో సంతకం పెట్టించి డ్రైవర్తో పంపిస్తాలే. పర్లేదు సార్, జై సార్ వచ్చే వరకు వెయిట్ చేస్తాను. వాడు తన వైఫ్తో ఉన్నాడు. తనతో ఉంటే బిజినెస్ మాత్రమే కాదు అన్నీ పక్కన పెట్టేస్తాడు. కానీ సార్ బిజినెస్ కూడా చూసుకోవాలి కదా, ఇలా ఇరవై నాలుగు గంటలు పెళ్ళాం కొంగు పట్టుకుని తిరిగితే ఎలా? ఉక్రోషం వెళ్ళగక్కింది నైనా. ఏ టైం ఎవరికి ఎలా కేటాయించాలో జైకి బాగా తెలుసు. అయినా మా బిజినెస్ ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, కానీ ఫైల్స్ అక్కడ పెట్టి వెళ్ళు. సారీ సార్, ఏదో క్యాజువల్గా అనేసాను, ఏమీ అనుకోకండి. ఫైల్స్ టేబుల్ మీద పెట్టి బయటకు నడిచింది నైనా. నైనా, ఏమన్నా అవసరమైతే డ్రైవర్తో పంపించు. నువ్వు వర్క్ మానేసి మరీ ఇంటికి రావాల్సిన అవసరం లేదు, ఓకే? Okay sir. కోపంగా చేతులు నలుపుకుంటూ బయటకు వచ్చేసింది. ఛ, మధ్యలో వీడి పెత్తనం ఏంటి? నేను జై లైఫ్లోకి వచ్చానంటే మాత్రం ముందు వీణ్ణి తన లైఫ్లో నుంచి పంపించేస్తాను. జై ఆఫీస్కి రావడం లేదు కదా, ఇంటికి వచ్చి కళ్ళారా చూసుకుందామనుకుంటే కుదరలేదు. ఆ నేత్ర ప్లేస్లో నేనుంటే ఎంత బాగుండేది. ఛ! కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటండి ఇది, చాలా పనులున్నాయి కదా, వదలండి నన్ను. ఇప్పటి వరకు నువ్వు చక్కబెట్టిన పనులు చాలు కానీ రెస్ట్ తీసుకో. నువ్వు అలసిపోతే మన బేబీ కూడా అలసిపోతుంది కదా. ఏమీ అలసిపోదు, తను వాళ్ళ నాన్నలా చాలా స్ట్రాంగ్ కదా. నేత్ర, బుద్ధిగా చెప్పింది విను, లేదంటే మాత్రం నిన్ను రూమ్లో పెట్టి లాక్ చేసి వెళ్ళిపోతాను. అమ్మో, ఆ పని మాత్రం చేయకండి. అయితే కాసేపు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత మిగిలిన పనులు చూద్దు గాని. సరే. గుడ్ గర్ల్, పడుకో. తను నవ్వుకుంటూ బెడ్ మీద పడుకుంది. తను నిద్రపోయిన తర్వాత కిందకి వచ్చాడు జై. అజయ్ రాధిక ఏదో డిస్కస్ చేస్తూ కనిపించారు. ఏంట్రా ఏమైంది?
నీ రహస్య ప్రేమికురాలు వచ్చెళ్ళింది. ఎప్పుడు? ఇప్పుడే జై. నైనా విషయంలో మనం ఇక ఛాన్స్ తీసుకోవడం మంచిది కాదనిపిస్తుంది. ముందు దాని విషయం తేల్చు, తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం. అవునన్నయ్యా, అజయ్ చెప్పింది నిజమే. అనవసరంగా భయపడకండి, మీ పెళ్లి జరిగేలోపే అంతా సెట్ అవుతుంది, మీరు రిలాక్స్గా ఉండండి. అది కాదన్నయ్యా, దాన్ని చూస్తుంటేనే ఒళ్ళు మండిపోతుంది. దాని మొహానికి నువ్వు కావాలా? పైగా వదినలా ఉండడానికి ట్రై చేస్తుంది, వెదవ ముచ్చు మొహం ఒకటేసుకొని. వదినికి దానికి పోలికేంటి? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈసారి రానివ్వు, అట్లకాడతో వాతలు పెట్టి చీపురు తిరిగేసి నాలుగు బాదితే దెబ్బకి పట్టిన దెయ్యం వదిలిపోతుంది. అజయ్ జై ఇద్దరూ ఆశ్చర్యంగా తన్నే చూస్తూ ఉండిపోయారు. ఏంటి అలా చూస్తున్నారు? రాధి, నువ్వేంటి అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు? మరి లేకపోతే ఏంటి, దాని వేషాలు చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది. రిలాక్స్ రాధి, నేను చూసుకుంటాను కదా. అదేదో త్వరగా చూడరా బాబు, లేదంటే ఇది ఫ్రస్ట్రేషన్లో దాన్ని చంపి జైలుకెళ్ళి కూర్చునేలా ఉంది. అప్పుడు నేను అన్యాయం అయిపోతాను. జై నవ్వుతూ అజయ్ భుజం మీద చెయ్యేశాడు. అలా ఏం జరగదులేరా, ఒక నాలుగు రోజులు ఓపిక పట్టు, ఆ నైనాన్ని పార్సిల్ చేసి అండమాన్కి పంపించేద్దాం. ఇంతలో రాధ లోపలికి వచ్చింది. ఏంట్రా పార్సిల్ అంటున్నారు? ఏం లేదమ్మా, అజయ్ ఏదో జోక్ చెప్తేను. ఒక్కదానివే వచ్చావు, డాడెక్కడా? నన్ను దింపేసి వేరే పని మీద వెళ్ళారులే. రాధి, నువ్వు నాతో రా. రాధీని తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది రాధమ్మ. అజయ్ వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తున్నాడు. ఏంట్రా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? అసలు వంటే రాని వీళ్ళిద్దరూ కిచెన్లోకి ఎందుకెళ్లారా అని. కొంపతీసి ఏదైనా వంట చేసి మన మీద ప్రయోగించరు కదా. చా, నువ్వు నీ అనుమానాలు. కొంచెం వర్క్ ఉంది, ఫినిష్ చేద్దాంరా. రేయ్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, బయటికి వెళ్ళిపోదాం రా. అజయ్. సరేలే వస్తున్నా పద. జై నవ్వుకుంటూ ముందుకు కదిలాడు. ఇద్దరూ ల్యాప్టాప్ ముందరేసుకుని వర్క్లో మునిగిపోయారు. కాసేపటికి అజయ్ భయపడినట్టే రాధి ప్లేట్తో బయటకు వచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అజయ్ కోపంగా జై వైపు చూశాడు. ఏం పర్లేదులే, బాగానే చేసింటుంది, తిను. పెళ్లిపీటలెక్కాల్సిన వాడిని పాడెక్కిద్దామనా నీ ప్లాన్? ఏంటి మీ గుసగుసలు, తినండి. నాకొద్దు, పోయినసారి ఇలానే పప్పు తక్కువ ఉప్పు ఎక్కువ వేశావు, ఆ రోజు తినలేక చచ్చాం. రాధి మొహం మార్చుకోవడంతో జై కోపంగా అజయ్ నెత్తి మీద మొట్టాడు. అబ్బా ఏంట్రా, నోరు మూసుకొని తిను. నేను తిన్ను. తినకపోతే నైట్ డిన్నర్ కూడా తనతోనే చేయిస్తా. అంత భాగ్యం నాకొద్దులే, తినక చస్తానా. జై వైపు గుర్రుగా చూస్తూ ప్లేట్ తీసుకొని స్పూన్తో నోట్లో పెట్టుకున్నాడు. జై రాధి తన వైపే చూస్తున్నారు. ఏంటి ఎలాంటి రియాక్షన్ లేదు? అజయ్ ఎలా ఉంది? ఎలా ఉంది అని నన్ను అడగడం దేనికి, తిని చూడు. జై కూడా ఒక స్పూన్ తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. తన దగ్గర నుంచి రియాక్షన్ లేదు. బలవంతంగా మింగి రాధి వైపు చూశాడు. ఏ అన్నయ్యా బాలేదా?
వాడి మొహం చూస్తేనే తెలుస్తుందిగా, మళ్ళీ అడగాలా రాది? నీకు వంటలు సెట్ అవ్వవు కానీ ఇలా పిచ్చి ప్రయోగాలు చేసి మా ప్రాణాలు తీయకే ప్లీజ్. హలో, ఇది చేసింది నేను కాదు, అమ్మ. రాధమ్మా! ఏరా బాలేదా అంటూ దగ్గరకు వచ్చింది రాధ. నీకంటే నీ కూతురే బెటర్ రాధమ్మా. అది పప్పు తక్కువ ఉప్పు ఎక్కువ వేసింది, కానీ నువ్వు ఎందులో ఏం వేశావో కూడా తెలియడం లేదు. అయినా వంటరాని దానికి ఈ ప్రయోగాలు ఎందుకు? అది కాదురా, పెళ్ళంటే నలుగురు వస్తూ ఉంటారు, వాళ్ళకేదో ఒకటి చేసి పెట్టాలి కదా. నేత్రేమో కడుపుతో ఉంది, అందుకే నేను ట్రై చేస్తున్నా. సరేలే, వంట మనిషితో చేయిస్తా. మా, నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఇవన్నీ నేత్ర చూసుకుంటుంది, కానీ నువ్వు రిలాక్స్ కా. తను రెస్ట్ తీసుకోవాలి కదా జై. దానికి ఖాళీగా ఉంటే తోచదు, వద్దన్నా ఏదో పనిలో దూరుతుంది, ఇక రెస్ట్ ఏం తీసుకుంటుంది? అది నిజమే. అందరూ నవ్వుకుంటూ ఉండగా వాచ్మెన్ లోపలికి వచ్చాడు. సార్, అజయ్ సార్ కోసం ఎవరు వచ్చారు. నా కోసమా? అవును సార్, చూడ్డానికి కొంత వింతగా ఉన్నాడు, అందుకే బయటే ఉంచాను. ఎవరై ఉంటారు? సరే పద. అజయ్తో పాటే అందరూ బయటికి వచ్చారు. ఒక మధ్య వయస్కుడు మాసిన గడ్డం, చిరిగిన బట్టలతో కనిపించాడు. అతను ఎవరో కాసేపు ఎవరికీ అర్థం కాలేదు. రాధ అతన్ని పరీక్షగా చూసింది. అంతే, తన గుండెల్లో గుబులు మొదలయ్యింది. అజయ్ ముందుకు వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపింది. వద్దు అజయ్. ఏమైంది రాధమ్మా? అతనెవరో తెలుసుకొని వస్తాను. మీ నాన్నరా? అజయ్తో పాటు జై, రాధిక కూడా షాక్ అయ్యారు. రాధమ్మా? అవును. అజయ్ తల తిప్పి అతని వైపు చూశాడు. అతను వీళ్లను చూసి దగ్గరకు వచ్చాడు. జై దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకున్నాడు. నువ్వేనా అజయ్? కాదు అంటూ పక్కకు చూశాడు జై. అతనప్పుడు అజయ్ దగ్గరకు వచ్చి మొహాన్ని తడుముతున్నాడు. అజయ్, ఎంత పెద్దవాడివైపోయావు నాన్నా. ఏంట్రా అలా చూస్తున్నావు? నేను మీ నాన్నని గుర్తుపట్టలేదా? అజయ్ మౌనంగా ఉండిపోయాడు. నాకు తెలుసురా, రాధమ్మ నిన్ను పెద్ద ఆఫీసర్ని చేస్తుందని. నిన్ను చూడాలనే వచ్చాన్రా. చూడు, తిండి లేక నీ తండ్రి ఎలా అయిపోయాడో. అజయ్ రాధమ్మ వైపు తిరిగాడు. రాధమ్మ, ఆయనతో బయటకు వెళ్తున్నాను, ఒక గంటలో వస్తాను. అజయ్ ప్లీజ్ రాధమ్మ. తను అడ్డు చెప్పలేకపోయింది. అజయ్ అతన్ని తీసుకొని కారులో బయలుదేరాడు. గంటలో వస్తానని చెప్పి వెళ్ళిన అజయ్ సాయంత్రమైనా ఇంటికి రాకపోయేసరికి రాధలో టెన్షన్ పెరిగిపోయింది. గదిలో అటూ ఇటూ తిరుగుతుంది. బయట జై పరిస్థితి అలాగే ఉంది. రాధికకైతే ఏమీ అర్థం కాక నేత్ర పక్కకి వచ్చి కూర్చుంది. వదినా, అజయ్ వెళ్ళింది వాళ్ళ నాన్నతోనే కదా, మరెందుకు అమ్మ అన్నయ్య అంత కంగారు పడుతున్నారు?
అజయ్ అన్నయ్య గురించి నీకు పూర్తిగా తెలియదు రాది. వాళ్ళ నాన్న ఒక తాగుబోతు. పెళ్ళైన ఏడాదికే భార్యని బిడ్డని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాళ్ళమ్మే తన కష్టం మీద అన్నయ్యని పెంచింది. ఐదు సంవత్సరాల తర్వాత తిరిగొచ్చి భార్యని డబ్బుల కోసమని వేధిస్తుంటే ఆవిడ భరించలేక ఎదురు తిరిగింది. ఆ కోపంతో ఆ రోజు రాత్రే అతను తన భార్యని చంపేశాడు. వాట్? రాధిక గట్టిగా అరిచింది. గదిలో రాధ కూడా కృష్ణకి ఈ విషయమే చెప్తోంది. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియని వయసులో తల్లి చనిపోయి తండ్రి జైలుకు వెళ్ళి అజయ్ అనాథలా వాళ్ళమ్మ శవం పక్కన దీనంగా కూర్చున్నాడు. ఎక్కడ వాడి బాధ్యత వాళ్ళ నెత్తిమీద పడుతుందో అన్న భయంతో బంధువులు ఎవరూ శవాన్ని చూడ్డానికి కూడా రాలేదు. నేనే దహన సంస్కారాలు పూర్తి చేయించి అజయ్ని నాతో తీసుకుని వచ్చాను. అంటే వాళ్ళ నాన్న ఇన్ని రోజులు? అవును కృష్ణ, భార్యను చంపిన నేరం మీద ఇన్ని రోజులు అతను జైల్లో ఉన్నాడు. ఈ విషయం మీకు తెలిస్తే ఎక్కడ వాళ్ళ పెళ్ళికి అడ్డుపడతావు అని భయపడి అప్పుడు అబద్ధం చెప్పాను. వాళ్ళ నాన్న హంతకుడు కావచ్చు, కానీ నా అజయ్ బంగారం కృష్ణ. సంజాయిషి ఇస్తున్నట్టుగా కృష్ణ చేపట్టుకుని అతని వైపు చూసింది రాధమ్మ. అతను అర్థం చేసుకోగలను అన్నట్టుగా తన చేతుల్ని నొక్కి పట్టుకొని కళ్ళతోనే సైగ చేశాడు. ఇదే రాధీ జరిగింది, అన్నయ్య నీకు నిజం చెప్పేస్తానన్నాడు. కానీ ఎక్కడ మీరు భయపడి సంబంధం క్యాన్సిల్ చేసుకుంటారోనన్న భయంతో అత్తమ్మ చెప్పొద్దన్నారు. అంతేకాని నిన్ను మోసం చేయాలని కాదురాది. వాళ్ళ నాన్న హంతకుడు కావచ్చు, కానీ అజయ్ అన్నయ్య నిజంగానే బంగారం. నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు. నువ్వంతగా చెప్పాలా వదినా? తన్ని మొదటిసారి చూసినప్పుడే నాకు ఆ విషయం అర్థమైంది. Thanks Radhi. Ajay! లోపలికి వస్తున్న అజయ్ని చూసి అరిచినట్టే పిలుస్తూ దగ్గరకు వెళ్ళి హత్తుకున్నాడు జై. రాధాకృష్ణ బయటికి వచ్చారు. అజయ్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టు అయింది అందరికీ. రాధ ఏడుస్తూ దగ్గరికి వచ్చి అజయ్ని హత్తుకుంది. రాధమ్మ, నేను బానే ఉన్నాను, ఏడవకు ప్లీజ్. వద్దు అంటే ఎందుకు వెళ్ళావురా? ఆ మనిషి నిన్నేమైనా చేసుంటే? అప్పటిలా ఇప్పుడు నేను చిన్నపిల్లాన్ని కాదులే రాధమ్మా. ఇంతకీ ఎక్కడికి తీసుకుని వెళ్ళావు అతన్ని? ఏడి అతనేడి? అవునరా అజయ్, ఏం చేశావు? జై రాధ ఆతృతగా అడిగేసరికి తలెత్తి ఇద్దరు కళ్ళలోకి చూశాడు. అతన్ని కారులో తీసుకుని వెళ్ళి ముందుగా కడుపు నిండా తిండి పెట్టించాను. ఆ తర్వాత అతనికి షేవింగ్ చేయించి హోటల్ రూమ్కి తీసుకెళ్లి స్నానం చేయమని చెప్పి బయటికి వెళ్ళాను. అతను స్నానం చేసి వచ్చేసరికి ఒక బ్యాగ్తో వచ్చి అందులో నుంచి ఒక డ్రెస్ ఇచ్చి రెడీ అవ్వమని చెప్పాను. అతను నీట్గా రెడీ అయిన తర్వాత కారులో ఒక చోటుకి తీసుకుని వచ్చాను. ఎక్కడికి తీసుకెళ్ళావురా? ఓల్డేజ్ హోమ్కి. అంటే? ఆయనలాంటి అనాథలు ఉండాల్సింది అక్కడే.
అదేంట్రా, నువ్వు ఉండగానే అతను అనాథెలా అవుతాడు? అతనుండగానే నేను అనాథని అయిపోయాను కదా రాధమ్మ. ఇంకా అతనికి ఉండడానికి నీడనైనా ఇస్తున్నాను. అతను నాకు ఆ నీడ కూడా లేకుండా చేశాడుగా. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణని అందరికీ చెప్తున్నాడు అజయ్. సమాజంలో నువ్వు మొగాడిగా గుర్తింపు పొందడానికి ఒక అమాయకురాల్ని పెళ్లి చేసుకొని నన్ను కన్నావు. ఏనాడైనా మా బాగోగులు చూసుకున్నావా? అసలు కుటుంబాన్ని పోషించలేని వాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు? నీకు నీ తాగుడే ముఖ్యమైనప్పుడు నన్ను కనకుండా ఉండాల్సింది కదా. నీ ఇష్టానికి కనేసి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు. అమ్మ కుంగిపోతూనే తన కష్టంతో నన్ను పెంచింది. వదిలేసి వెళ్ళిపోయిన వాడివి మళ్ళీ తిరిగొచ్చి నాకున్న ఆ ఒక్క ఆధారాన్ని కూడా నీ రాక్షసత్వానికి బలిచేశావు. నీలాంటి వాళ్ల వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. మీ తాగుడికి మా జీవితాల్ని బలిపెట్టే హక్కు మీకెవరిచ్చారు? పిల్లలకు మంచి భవిష్యత్ ఇవ్వలేమనుకున్నప్పుడు పిల్లల్ని కనకండి. మీ ఇష్టానికి కనేసి మమ్మల్ని రోడ్డు పాలు చేయకండి. రే నానా, ఎంతైనా నేను నీ కన్న తండ్రినిరా. పశువులు కూడా పిల్లల్ని కంటాయి, నీకంటే అవే నయ్యం. కనీసం వాటి పోషణ అవి చూసుకునే వరకైనా పిల్లల్ని కాపాడతాయి. నీలా నేను కసాయిని కాదు కాబట్టే ఇక్కడ వదిలి వెళ్తున్నాను. నువ్వు బతికి ఉన్నంతకాలం నీ పోషణ చూసుకోవడానికి డబ్బులు కట్టేశాను. నీలో ఏ కోశాన్నైనా మనిషి అనేవాడు బతికుంటే మళ్ళీ నాకు ఎదురుపడకు. కోపంగా చెప్పి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కన్నీళ్లతో అజయ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు అతను. అజయ్ చెప్పేది వింటూ అందరూ తన్నే చూస్తూ ఉండిపోయారు. అతన్ని నడి రోడ్డులోనే వదిలేసేవాణ్ణి. కానీ అలా చేస్తే ఇన్నేళ్లు నన్ను పెంచిన నీ పెంపకానికి మచ్చపడుతుంది రాధమ్మా, అందుకే అలా చేశాను. అజయ్ మొహాన్ని పట్టుకొని నుదిటి మీద ముద్దు పెట్టింది రాధ. మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళురా, అవి ఎప్పటికీ మంచి దారినే ఎంచుకుంటాయని నాకు తెలుసు. ఆ దారి ఏర్పరిచింది నువ్వే కదా రాధమ్మా. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే ఉండాలిరా. తప్పకుండా అమ్మా. రాధ ఒక పక్క జైని మరో పక్క అజయ్ని పట్టుకొని నిలబడింది. తన కళ్ళలో నీళ్లు, కానీ అవి ఆనందంతో వచ్చేవి మాత్రమే. ప్రియమైన శత్రువు డెబ్బై ఒకటవ భాగం సమాప్తం.